Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దైవాన్ని నమ్మే ప్రతి ఒక్కరికి వారి వారి జీవితాల్లో అనేక అనుభవాల్ని ఏదో ఒక రూపంలో మహిమగా పొందుతూ ఉంటారు. అటువంటి అనుభూతుల్ని పంచుకునేటువంటి కార్యక్రమమే దేవుడే దిగివస్తే. మనతో పాటు అనేక విశేషాలను అందించేందుకు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సైకాలజిస్ట్ డాక్టర్ యమునా పాఠక్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
కార్యక్రమానికి స్వాగతం. అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి దైవపరంగా మీకు ఎటువంటి అనుభూతులు, నమ్మకాలు ఉన్నా కూడా మాతో చక్కగా ఫోన్ చేసి ఆ అనుభూతులన్నింటినీ పంచుకోవచ్చు. అయితే ప్రతిసారి కూడా చాలా చక్కనైనటువంటి ఏదో ఒక అనుభూతిని మాతో పంచుకుంటూ ఉంటారు. కానీ ఈసారి ప్రస్తుతం రేపు రాబోతున్నటువంటి పర్వదినం వసంత పంచమి. ఈ సందర్భంగా వసంత పంచమి, శ్రీ పంచమి, సరస్వతి అమ్మవారి పూజకు సంబంధించి గతంలో కొన్నేళ్ల క్రితం వరకు తీసుకుంటే కొన్ని జనరేషన్స్ బ్యాక్కి వెళ్తే ఆ రోజున చక్కగా అమ్మవారి ఆరాధన వంటివి చేసుకోవడం అలాంటివి ఉండేవి. ఇప్పుడు ఈ జీవన శైలిలో అన్నీ కూడా రోజులతో పాటు కాలంతో పాటు కొట్టుకొని వెళ్ళిపోతున్నాయేమో అన్నట్టుగా అనిపిస్తోంది. సో ఏంటి, మనం ఆరాధన అయితే ఎలా చేసుకోవాలి, లేదా ఇటువంటి విశేష పర్వదినాల్ని పిల్లలకి ఎలా రిలేట్ చేసుకోవాలి?
తప్పకుండా. ముందుగా మన hindu dharmam ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మీరు అన్నట్టుగా కూడా రేపు జరగబోయేది మనకి వసంత పంచమి. వసంత పంచమి అనగానే మనకి కొన్ని మాసాలు మనం చెప్పుకుంటూ పోతే మన భారతీయ సంస్కృతిలో, మన సాంప్రదాయ కట్టుబాట్లలో కొన్ని మాసాలు విశేషంగా కూడా పుణ్య ఫలితాన్ని ఇస్తాయి అంటారు. అలాంటి ఒక పుణ్యమైన మాసము మనం చెప్పుకోదగింది మాఘమాసము. అలాంటి మాఘమాసము రేపు వచ్చే 5వ రోజు, అంటే మాఘమాసం ప్రారంభమైన తర్వాత 5వ రోజు నాడు మనము పంచమి తిథి రోజు మీరు ఇందాక అన్నట్టుగా ఆ అమ్మవారిని, ఆ జగదాంబని, ఆ సరస్వతి అమ్మవారిని మనం కొలుచుకుంటాం. ఆ అమ్మవారు పుట్టిన రోజుగా చెప్పబడుతోంది మనకి. బ్రహ్మ వైవర్త పురాణంలో అమ్మవారు ఆ రోజు ఆవిడ జన్మించారు కాబట్టి విశేషంగా అందరూ కూడా అమ్మవారిని పూజించి తరించి జ్ఞానవంతులుగా మారాలి అని మనకి పెద్దలు చెప్తూ వస్తుంది. మీరు ఇందాక అన్నారు కొన్ని జనరేషన్స్ అన్నారు, నాకు తెలిసి మన జనరేషన్ కూడా, అంటే మన జనరేషన్ కూడా చిన్నప్పుడు మాకైతే మా అమ్మమ్మ గారు ఖచ్చితంగా కూర్చోపెట్టి పొద్దున్న లేవగానే స్నానమైన వెంటనే కూడా మేమందరం కూడా ఇంట్లో ఎంతమంది అయితే పిల్లలం ఉన్నామో ఖచ్చితంగా కూడా సరస్వతి నమస్తుభ్యం శ్లోకం చెప్పాల్సిందే. ఆ శ్లోకంతోనే మా రోజు ఆరంభమయ్యేదనమాట. అంటే అంత అది నిష్ట, ప్రతిరోజు చెప్పాల్సిందే. సో అలా చెప్పి ఆ రోజు జరిగిన పాఠ్యపుస్తకాలకు సంబంధించి ఏమన్నా ఉంటే కూడా అది ఆరంభించే ముందు ఒక శుభారంభంగా అమ్మవారి స్తోత్రం చదువుకొని మేము స్టార్ట్ చేసేవాళ్ళం. అలాంటప్పుడు ఈ రోజుల్లో పొద్దున్న లేస్తే యాంత్రికంగా మారిపోయి అసలు మనము ర్యాంకులు కాంపిటీషను, మరి అది చదువే ఇది చదువే అంటే అప్పట్లో చదువులు చాలా హాయిగా ఉండేవి. చదువు అనగానే కేవలం పుస్తకానికి సంబంధించిన కాదు. మరీ ముఖ్యంగా మీరు మన దేశంలో చూస్తే, మన భారతీయ సంస్కృతిలో చూస్తే విద్య అంటే కేవలం పఠనం ఒక్కటే కాదు. అప్పట్లో మీరు వినే ఉంటారు ఒక నానుడి 64 కళలు అని. అంటే మన వాళ్ళల్లో అప్పట్లో అన్నిట్లో నిష్ణాతులై ఉండాలి, అన్నిట్లో సమర్థవంతంగా కూడా ఆరితేరిన వాళ్ళై ఉండాలి అని, అన్ని కళల్లో కూడా వాళ్ళకి అంతే ప్రాచుర్యం ఉండాలి, అంతే వాళ్ళకి ఒక నైపుణ్యం ఉండాలి అని 64 కళలు పక్కన పెట్టండి, ఒక్క కళలో కూడా మనకి ఈరోజు ప్రావీణ్యం లేదు. అసలు 64 కళలు ఏంటో కూడా తెలియదు. సో అంటే ఏంటంటే కేవలం పాఠ్య పుస్తకాలు ఏవైతే పుస్తకాలలో ప్రింట్ చేయబడ్డ పుస్తకాలలో, అండ్ మరీ ముఖ్యంగా చెప్పడానికి నాకు ఎటువంటి సంకోచం లేదు, మనం చదువుతున్న చాలా వరకు కూడా ఆ పుస్తకాల్లో ఉన్నది మీరు చూస్తే, మీరు ఏ పిల్లలైనా అడగండి, వాళ్ళ జీవితాలలో ఎంతవరకు వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి అనే దాని మీద. అంటే స్కిల్స్ లేకుండా మనం ఏం చదువుతున్నామో అది మనకి పట్టకుండా కేవలం కూడా మార్కుల కోసం మాత్రమే ఈరోజు పిల్లలు చదువుకుంటున్నారు. సో అది వాళ్ళ వ్యక్తిత్వ వికాసానికి, నేను మళ్ళీ అది కూడా చెప్తున్నా, వాళ్ళ యొక్క మానసికంగా వాళ్ళ ఆలోచనలు పటిష్టం చేయడానికి లేకపోతే మెరుగుపరచడానికి దోహదపడే విధంగా ఈరోజు వ్యవస్థ లేదు. కానీ ఇప్పుడు అలా, ఒకప్పుడు అలా కాదు. తెలుగు భాషే కాదు, హిందీ కావచ్చు, తెలుగు కావచ్చు, అన్ని భాషలు కావచ్చు, లేదంటే గణితం కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు, ఎథిక్స్ కావచ్చు, మోరల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి స్కూళ్ళల్లో చెప్పేవాళ్ళు, ఒక అంశాన్ని చేర్చేవాళ్ళు. మనం చదువుకుంటే ఎలా ఉండాలి, పక్కవాడితో ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా ఉండాలి, అమ్మ నాన్నని ఎలా గౌరవించాలి, గురువుని ఎలా గౌరవించాలి, అతిథిని ఎలా గౌరవించాలి, సమాజంలో మన పాత్ర ఏమిటి, మనం రేపొద్దున చదివి ఎలా ముందుకెళ్ళాలి, ఏం చెయ్యాలి, దేశం కోసం ఎలా పాటుపడాలి, దేశభక్తి నూరిపోసేవాళ్ళు, దేశభక్తి గాథలు వినిపించేవాళ్ళు. చిన్నప్పుడైతే వీరగాథలు, వీర వనితల గాథలు చెప్పేవాళ్ళు. ఇంట్లో కూర్చోపెట్టి రామయ్య తండ్రి కథలు చెప్పేవాళ్ళు. చిన్నగా పసిపిల్లలుగా ఉన్నప్పుడు కూడా అప్పటి నుంచి ఇలా బీజం వేసేవారు పెద్దవాళ్ళు, కథలు చెప్పేవారు. రామాయణ మహాభారత కథలు చెప్పేవారు, భాగవతం చెప్పేవాళ్ళు, తర్వాత శతకాలు చెప్పేవాళ్ళు, సుమతి శతకం చెప్పేవాళ్ళు. అందులో ఎంత సూక్ష్మమైన విషయాలు, ఎంత సెన్సిటివ్ అయిన విషయాలు మనకి చిన్నప్పటి నుంచి బెడ్ టైమ్ స్టోరీస్ చెప్పేవాళ్ళు. పడుకునేటప్పుడు మనం ఏదైతే వింటూ పడుకుంటామో ఆ ఇంపాక్ట్ చాలా ఉంటుంది. సో ఆ పాజిటివ్ ఇంపాక్ట్తోనే చాలా కూడా ఒక మోరల్ లైన్ చెప్పేవాళ్ళు. కథంతా చెప్పిన తర్వాత ఈ కథలో సారం ఏంటి అని చెప్పేవాళ్ళు. ఇదంతా విద్యనే. అలాంటి విద్య ఈరోజు లేదు. అలాంటిది స్టార్ట్ చేసినప్పుడే అమ్మవారిని కొలుస్తూ సరస్వతి నమస్తుభ్యం అని చెప్పుకుంటూ అలా స్టార్ట్ చేసిన రోజులు మేము చూసాం.
కానీ ఈరోజు వసంత పంచమి అంటే కూడా ఏదో పుస్తకాలు పెన్నులు ఇచ్చేయడం కాదు కదా. ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటే ఏం జరుగుతుందో చెప్పగలగాలి. ప్రతి స్కూళ్ళల్లో కూడా అమ్మవారిని ఎందుకు కొలుస్తామో చెప్పగలగాలి. ఆ వాగ్దేవి అనుగ్రహం అంటే ఏం జరుగుతుందో చెప్పగలగాలి. ఎందుకంటే అటు వ్యాస మహర్షి కావచ్చు, లేకపోతే వాల్మీకి మహర్షి కావచ్చు, సాక్షాత్తు జగద్గురువులైన శ్రీ ఆదిశంకరాచార్యులు వారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అమ్మని పూజించి తరించి అమ్మ కృపా కటాక్షలకు పాత్రులైన వాళ్ళే. ఆ అమ్మ కటాక్షం ఉంది కాబట్టే మనం ప్రపంచంలో ఈ రోజుకి కూడా ఇంతమంది మహనీయులు మనం గుర్తుపెట్టుకుంటున్నామంటే అది అమ్మ వాళ్ళకిచ్చిన ఆ వరం. ఇవన్నీ కూడా మనం చెప్పగలగాలి. కేవలం ఒక అక్కడ అమ్మవారు అలా ఒక విగ్రహం కాదు. అక్కడ ఆ విగ్రహాన్ని మన మనసుల్లో ఎలా ఏర్పాటు చేసుకోవాలి, మనం ఎలా నేర్చుకోవాలి, ఆ అమ్మ అనుగ్రహానికి మనం ఎలా పాత్రలు అవ్వాలి అని ఈరోజు పిల్లలకు చెప్పలేకపోతున్నాం. అందుకే అంటారు చూసారా, కొన్ని 7 డెడ్లీ సిన్స్ అంటారు ప్రపంచంలో. మనకి ఇంతకుముందు మహాత్ముడు చెప్పినాడు. అది ఏమిటంటారంటే wealth without work. Wealth without work అంటే పని చేయకుండా వచ్చే ధనం. అలాగే ప్లెజర్ వితౌట్ కాన్షియస్ అంటే మన ఒక కాన్షియస్ లేని ఒక ప్లెజర్. అలాగే నాలెడ్జ్ వితౌట్ క్యారెక్టర్ అంటే మనకున్న విద్య కూడా మనం ఎంత గొప్పవాళ్ళమైనా కూడా మనకంటూ ఆ వ్యక్తి మనకు ఒక క్యారెక్టర్, మన నిబద్ధత, మన ఒక నిగ్రహం, మన ఒక వ్యక్తిత్వం సరిదేనిది కాకపోతే ఆ మనకున్న నాలెడ్జ్ కూడా అంతే కదా. మన దగ్గర ఉన్న విద్యని మనం ఎలా ఉపయోగించుకుంటున్నాం? 10 మందికి సమాజానికి మేలు జరిగే విధంగా ఉపయోగిస్తున్నామా, లేదా ప్రపంచ వినాశనానికి కారణమవుతుందా? రెండవుతాయి, విధ్వంసము కూడా అవుతుంది అదే విద్య వల్ల. సో మనం నేర్చుకున్న విద్య ఎలాంటిది, సరి అయినది అయి ఉండాలి, 10 మందికి పనికొచ్చేది అయి ఉండాలి, ప్రపంచానికి పనికొచ్చేది అయి ఉండాలి. అందుకే నాలెడ్జ్ వితౌట్ క్యారెక్టర్ ఇది కూడా ఖచ్చితంగా. అలాగే బిజినెస్ వితౌట్ ఎథిక్స్ అంటే ఎథిక్స్ లేని బిజినెస్ మనం ఏం చేసినా కూడా ఇవన్నీ కూడా. అలాగే సైన్స్ వితౌట్ హ్యూమానిటీ, మానవత్వం లేని సైన్స్ కోణం ఉన్నా కూడా అది ప్రపంచానికి పూర్తి కూడా దానివల్ల ఉపయోగం లేదు, నష్టమే, విధ్వంసమే. మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో ప్రపంచ యుద్ధాలు మనం చూసాం ఇంతకుముందు. మానవత్వం కోణం లేనిది ఎటువంటిదైనా కూడా దోహదపడదు. మానవ జాతి యొక్క మెరుగుదలకి అది ఉపయోగపడదు. కాబట్టి ఇదన్నీ మనం తెలుసుకోవాలి. Religion without sacrifice, politics without principles. So ఇవన్నీ కూడా మనకి చెప్పేది ఎవరు అంటే జ్ఞానాన్ని కూడా చాలా సక్రమంగా మనకి అంటే 10 మందికి పనికొచ్చే విధంగా, మనకే కాదు ప్రపంచానికి పనికొచ్చే విధంగా ఆ ఒక ఆ డిస్టింక్టివ్ థాట్ ప్రాసెస్ ఏదైతే మనం ఆలోచిస్తామో, మన ఆలోచన విధానం అది హేతుబద్ధమై ఉండాలి, 10 మందికి పనికొచ్చే విధంగా ఉండాలి. అక్కడే కదా మనకు ఆలోచన, మన ఆలోచన ఎందుకు మనం మెరుగుపరుచుకోవాలి, ఎందుకు మనం ఇంత చదవాలి, ఎందుకు మనం ఇన్ని తెలుసుకోవాలి అంటే మనకి మంచి ఏంటో చెడేంటో నిర్ణయించుకునే శక్తి రావాలి అంటే ఆ వాగ్దేవి అనుగ్రహం మనకు ఉండాలి అని మన పిల్లలకు చెప్పగలగాలి. ఎప్పుడు వస్తుంది? మనం త్రికరణ శుద్ధిగా కూడా అమ్మ నాకు మంచి దారి చూపించు, నన్ను మంచి మార్గంలోకి తీసుకెళ్ళు, నాకు సత్ప్రవర్తన ఇవ్వు, సద్బుద్ధినివ్వు అంటాం. అమ్మవారిని ఊరికే కొలవు మనం. There are lot of factors where we are asking. ఆ అమ్మని అడుగుతున్నాం మనం, నాకు సద్బుద్ధిని ఇమ్మంటున్నాం. ఆలోచనలు అందరికీ వస్తాయి, నెగటివ్ పాజిటివ్ రెండూ ఉంటాయి. నెగటివ్ని ఎలా అధిగమించాలి, ఆ శక్తి ఎలా రావాలి మనకి, మనని మనం ఆ నెగటివ్ బిహేవియర్ నియంత్రించుకునే విధంగా, ఆ అధిగమించే విధంగా ఆ ఒక శక్తిని మనం ఇమ్మని అమ్మని అర్థిస్తున్నాం, అమ్మని ప్రాధాయపడుతున్నాం, అమ్మని అడుగుతున్నాం ప్రతిరోజు, అమ్మా ఇవ్వు అని మనం దేహి దేహి అని అమ్మని అడుగుతున్నాం. సో ఇవన్నీ మనం చెప్పగలగాలి, అంత దృఢమైన వ్యక్తిత్వాన్ని మనం తయారు చేయగలగాలి. ఇవన్నీ కూడా అమ్మవారి ఆరాధనతోనే అవుతుందని చెప్పడానికి ఎటువంటి ఇది లేదండి. కాబట్టి పంచమి రోజు వచ్చే మనకి మరీ ముఖ్యంగా మాఘమాసంలో ఏదైతే శ్రీ పంచమి అంటామో, సరస్వతి పూజ అంటామో, సరస్వతి పంచమి అంటామో, ఆ అమ్మవారిని వసంత పంచమి అంటామో, ఆ అమ్మవారిని త్రికరణ శుద్ధిగా కనీసం ఇప్పటి నుంచైనా ఇది చూస్తున్న మన భక్తులందరూ కూడా తమ తమ పిల్లల్ని, పిల్లలకే కాదు, అమ్మవారి ఆరాధన అనేది కేవలం పిల్లలకే కాదు, అటు అందరికీ, అన్ని వయస్కుల వారికి. ఎందుకంటే జ్ఞాన సంపద అనేది దానికి ఎటువంటి అడ్డు లేదు. జ్ఞాన సంపద అనేది దానికి ఎటువంటి కూడా అదొక ప్రవాహం లాంటిది, దానికి ఎక్కడ అడ్డు లేదు. ఏ వయసులో వారైనా నేర్చుకోవచ్చు, నిరంతరం ఆ అమ్మని కొలవచ్చు.
బాసర దగ్గర ఏదో అనుభూతి చెప్తాము అని చెప్పారు.
శృంగేరి. సో అమ్మవారి క్షేత్రాలలో శక్తిపీఠాల్లో అది కూడా ఒకటి, అష్టాదశ శక్తిపీఠాల్లో మనకి అది కూడా ఒకటి. సో అమ్మవారి శక్తిపీఠాలు దర్శనం చేసుకుంటూ ఆల్మోస్ట్ అన్ని శక్తిపీఠాలు చూడడం జరిగింది, ఉన్నవన్నీ కూడా చూడడం జరిగింది. ఇటువరకు మనకి అమ్మవారు శారదా అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఆ రోజు బాగా లేట్ అయిపోయింది. అండ్ విపరీతమైన వర్షం, ఎంత వర్షం అంటే అసలు కనీసం ముందు ఒక 10 అడుగులు కూడా, ఒక 5 అడుగులు కూడా కనిపించలేంత వర్షం అనమాట. కారు వెళ్ళలేని పరిస్థితి. కానీ ఆ రోజు మనసులో ఒక పెద్ద సంకల్పం ఏంటంటే, ఈరోజు నేను అమ్మని చూడాలి, అమ్మ ఆరతి సాయంత్రం కూడా మూసే వేళ కూడా ఆరతి ఇస్తారు అమ్మవారికి. సో అది మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండింది. నేను ఈరోజు అమ్మవారి దర్శనం జరగాలి, అమ్మ ఆరతి చూడాలి, అంతే, అదొక్కటే. అసలు ఆ రోజున్న పరిస్థితికి, ఆ రోజున్న వర్షానికి అంత ఘాట్ సెక్షన్ అదంతా, అసలు ఆ పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే అమ్మవారు రోజు ఈ రోజుకి కూడా అమ్మవారి స్తోత్రం చేయకుండా డే స్టార్ట్ అవ్వదు. సో అలాంటప్పుడు అలా వెళ్తూ ఉన్నాం. అన్నారు, నువ్వు అంత పట్టుపట్టకు, మాతో కూడా ఉన్నవాళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్, నువ్వు అంత పట్టుపట్టకు, చాలా డేంజరస్ అది, ఎంత ఘాట్ సెక్షన్ కదా, మనం రీచ్ అవ్వలేకపోతామేమోనని.
అండ్ ఆ రోజు అక్కడికి వెళ్ళకపోతే మేము వెళ్ళిపోవాలి యాక్చువల్గా, అక్కడి నుంచి నెక్స్ట్ మేము మూవ్ అవ్వాలి. సో దర్శనం చేసుకునే వెళ్ళాలనేది మాత్రం, కానీ ఎక్కడో ఒక చాలా స్ట్రాంగ్ సెంటిమెంట్ అండ్ ఒక నమ్మకం, అమ్మ దర్శనం ఇస్తుంది, అమ్మ కనపడుతుంది అనే ఒక భావన. మొత్తానికి వెళ్ళామండి. ఏదో కొద్దిగా వర్షం అది కొంచెం ఉండింది, బట్ we could go. వెళ్తూ ఉంటే ఆల్మోస్ట్ టెంపుల్ క్లోజ్ అయిపోతుందా నాన్న, వేరే వాళ్ళు అడిగితే ఆల్మోస్ట్ టెంపుల్ క్లోజ్ అయిపోయింది అన్నారు. అయిపోయిందని చెప్పారు. అడుగుతూ అడుగుతూ వెళ్ళాం కదా, అడ్రస్ క్లోజ్ అయిపోయింది అన్నారు. కానీ ఎక్కడో నాకు మాత్రం ఒక స్ట్రాంగ్ నమ్మకం లేదు. వీళ్ళు అన్నారు, అయ్యో క్లోజ్ అయిపోయింది, నువ్వు ఫీల్ అవ్వకు, వెళ్ళిపోదాం మనం అని. నేను అన్నాను, మనం వరకు అక్కడ వరకు వెళ్ళి చూద్దాం, అక్కడ వరకు వెళ్దాం అని వెళ్ళాం. ఒక డోర్ క్లోజ్ అయినా కూడా అప్పుడే అమ్మవారి ఆరతి స్టార్ట్ అయిందండి. <laughs> సో ఎవ్వరూ లేరు జనం, అసలు బాగా రద్దీగా ఉంటుంది. సో ఆ రోజు అసలు నిజంగా ఒక 5 మందో ఎంతో ఉండుంటారు. అమ్మవారిని చాలా దగ్గర నుంచి, జస్ట్ అక్కడ అమ్మవారు, ఇక్కడ నేను, అలా అంత అంత దగ్గర నుంచి అమ్మవారిని కళ్ళారా ఆ తల్లిని, ఆ దేదీప్యమానమైన అమ్మ రూపాన్ని తనివి తీరా కూడా చూస్తూ ఆ ఆరతి మొత్తం చూసామండి. ఆరతి చూసిన తర్వాత మళ్ళీ ప్రసాదం ఇచ్చారు చక్కగా. ఆరతి కదా, అమ్మవారి ప్రసాదం కూడా తీసుకొని అమ్మ దర్శనం చేసుకొని ఆ గుడి మొత్తం మూసేంత వరకు అక్కడే ఉంది. అంటే నేనేమంటానంటే, మనం యూజువల్గా మన దేవుడి దిగొస్తే కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్, అనుభూతులు మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. ఏదో ఒక ఆ స్ట్రాంగ్ ఫీలింగ్, ఆ అమ్మ అట్లా లాగుతున్నట్టు, వీళ్ళందరూ కాదన్నా వద్దన్నా వాయిదా అంటే తర్వాత చూద్దామన్నా కూడా, అక్కడ మళ్ళీ దారిలో ఎవరో కనిపించి లేదన్నా కూడా ఒక స్ట్రాంగ్ ఒక పుల్ అనమాట అమ్మవారు దగ్గర, నువ్వు రా అని. సో లోపల నుంచి ఏంటి, నీ భక్తురాలకి నువ్వు దర్శనం ఇవ్వవా, నిన్ను చూడాలనుకొని వస్తుంది, నీ బిడ్డ వస్తుంది నీ దగ్గరికి, నువ్వు చూడవా అని ఆ ఒక్క సంభాషణ ఒక తల్లి కూతురు మధ్య ఎలా ఉంటుందో అలా అమ్మవారితో ఆ ఒక ఎక్స్పీరియన్స్ నేను జీవితంలో మర్చిపోలేను. ఎవరికైనా నిజంగా అవకాశం ఉంటే ఖచ్చితంగా కూడా ఆ శారదాంబ దర్శనం చేసుకోండి. ఎంత హాయిగా ఉంటుందో, ఎంత అద్భుతమైన ఆలయం. సాక్షాత్తు జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించారండి. అంతకంటే ధన్యమేమైనా ఉంటుందా? అమ్మవారు అక్కడ సాక్షాత్తు అక్కడ అంత అద్భుతమైన ప్లేస్ కూడా అది, చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైన పుణ్యక్షేత్రం శారదాంబ శృంగేరిలో. తప్పకుండా దర్శనం చేసుకోండి. మనకు కూడా అద్భుతమైన పీఠం శృంగారి పీఠం అక్కడే ఉన్నది, జగద్గురువులు అక్కడే ఉంటారు కాబట్టి వారి దర్శనం కూడా చేసుకోవాల్సిందిగా నేను ఈరోజు చెప్తున్నాను మన భక్తులందరికీ. ఇంతకేంటంటే అమ్మవారు ఎప్పుడు కూడా ఒక వాదన ఉంటుందంటే ఎవరు గొప్ప అని. అంటే మనము డబ్బు సంపాదించినా కూడా విద్య లేకపోతే మనం మనుగడ లేదు. కానీ నీకు విద్య ఉన్నప్పుడు నీకు డబ్బు కూడా సుసాధ్యమే. ఒకటప్పుడు ఇలాంటి చిన్న చిన్న స్టోరీస్ మాకు చెప్పేవాళ్ళు. ధనమా విద్య అంటే విద్య ఉన్నవాడు ఎక్కడైనా ఇప్పుడు ఈ భూప్రపంచంలో వాడిని ఎక్కడ పడేసినా కూడా వాళ్ళు సమర్థవంతంగా పైకొస్తారు, వాళ్ళ వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నెట్టుకొని వస్తారు, వాళ్ళు నిజంగా కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారని. కాబట్టి మనం దేని మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి? ఈరోజు కూడా చదువుకుంటోంది ధనం కోసమే, డబ్బు కోసమే, ఉన్నత పదవులు ఉద్యోగాల కోసమే. దానికోసం ఆశించద్దంటాను. మీరు త్రికరణ శుద్ధిగా గనక మీరు చెప్పకుండా కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో గనక మీరు విద్య వైపు అభ్యసిస్తే, ఏ పర్పస్తో అయితే మనం చదువుతున్నామో ఆ పర్పస్తో మనం గనక విద్యని గౌరవిస్తే మనకి డబ్బు వస్తుంది, అన్నీ వస్తాయి జీవితంలో. కాబట్టి వాటి కోసం వెంపర్లాడక్కర్లేదు వీళ్ళు. కాబట్టి అండ్ ఇంకొకటి, దొంగలు హరించనిది ఏది అంటే అది విద్య మాత్రమే, మీ యొక్క జ్ఞాన సంపదని మాత్రమే. సంపద అంటున్నాం, సంపద అనగానే ఎవరైనా దోపిడీ చేయొచ్చు, కానీ మన జ్ఞాన భండారాన్ని, మన జ్ఞాన సంపదని మాత్రం ఎవ్వరూ హరించలేరు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ హరించలేరు. అలాంటి ఆ జ్ఞాన సంపదకు ఆదిదేవత అయిన ఆ వాగ్దేవిని మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా గనక ఆ అమ్మని నమ్ముకుంటే ఆ అమ్మని మనకి సద్బుద్ధినిస్తుంది, మంచి మార్గంలో నడిపిస్తుంది, సమాజానికి హితమైన మార్గంలో మనకు నడిపిస్తుంది. మన కోసమే కాదు, సమాజ హితం కోసం మనం పాటుపడే విధంగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు అని ఈ తరం పిల్లలకి మనం అందరం చెప్పాల్సిన అవసరం ఉంది. పిల్లలకే కాదు, మనం కూడా అందులో భాగస్వామ్యం అవ్వాలి. ఎందుకంటే పిల్లల కోసమే కాదు విద్య అంటే, మనకి కూడా, మనందరికీ కూడా, అన్ని వయస్కుల వారికి కూడా అమ్మవారు అనుగ్రహం ఉంటే గనక తప్పకుండా కూడా ఒక ఉన్నత స్థితిలో, స్థాయిలో మనం తప్పకుండా ఉండే అవకాశం ఉంటుందండి. కానీ అది చెప్పగలగాలి, చిన్న చిన్న స్టోరీస్ రూపంలో చెప్పగలగాలి, అమ్మవారి ఆలయానికి తీసుకెళ్ళగలగాలి, అసలు అవన్నీ మనం చెప్పగలగాలి. ఇవి చెప్పినాడే పిల్లలకు అర్థమవుతుంది. కానీ ఏదో ఒక రోజు సంవత్సరంలో వచ్చే ఒక రోజు వసంత పంచమి రోజు వాళ్ళకి పుస్తకాలు ఇచ్చేసి దండం పెట్టేసి అమ్మవారికి అంటే కాదు. ఇది నిరంతర ప్రక్రియ. కనీసం ఇప్పటి వరకు స్టార్ట్ చేయని వాళ్ళు ఈ వసంత పంచమి రోజు దేదీప్యమానంగా ఈ వసంత పంచమి రోజు కనుక మన పిల్లల్ని తీసుకెళ్ళి గుడికి తీసుకెళ్ళి అమ్మవారి ఆలయానికి తీసుకెళ్ళి అక్కడ స్టార్ట్ చేయించండి, లేదా మన ఇళ్లలోనే స్టార్ట్ చేయండి. ఆ రోజు స్టార్ట్ చేసి ఇంకా నిరంతరం ఈ ప్రక్రియ కొనసాగే విధంగా మన పిల్లలను మనం మోటివేట్ చేయాలి. సాక్షాత్తు ఆ నారదుడికి శ్రీ మహావిష్ణువే చెప్పాట అమ్మవారి గురించి. కాబట్టి ఇంతటి ఈ అమ్మవారి యొక్క మహిమ ఏంటి, అమ్మవారి యొక్క ప్రాశస్త్యం ఏంటి, అమ్మ యొక్క ఇవన్నీ విశేషాలు నారాయణుడికి ఆ శ్రీమన్నారాయణుడు చెప్పినట్టుగా కూడా మనకి దేవీ భాగవతంలో కూడా చెప్పబడింది. కాబట్టి ఇంత ప్రాశస్త్యం ఉన్న అమ్మ గురించి అందరం ఈ రోజుల్లో ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఆ స్థితి ఉన్నత స్థితికి వెళ్ళాలన్నా కూడా ఆ సరస్వతి కటాక్షం ఉండాల్సిందే. సో అలాంటి సరస్వతి కటాక్షం అందరి మీద ఉండాలని ఈరోజు మన hindu dharmam వేదికగా మన ఛానల్ ద్వారా, మన ఈ కార్యక్రమం దేవుడే దిగొస్తే కార్యక్రమం ద్వారా ఆ దేవుడు తప్పకుండా దిగొస్తాడు. మీరు గనక త్రికరణ శుద్ధిగా కనుక ఆచరిస్తే, నిజంగా నమ్మితే, మనసా వాచా కర్మైన త్రికరణ శుద్ధిగా గనక ఆ అమ్మని తలుచుకుంటే ఆ అమ్మ తప్పకుండా దిగొస్తుంది, మనతో ఉంటుంది, మనల్ని ముందుకు నడిపిస్తుందని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు. సో ఇది 100% అండి. అండ్ మరీ ముఖ్యంగా మాఘమాసంలో కూడా వసంత పంచమి కాదు, మనకు చాలా విశేషమైన పండగలు కూడా వస్తూ ఉంటాయి.
పర్వదినాలు
ఇంకొకటి, ఏదన్నా ఒక మాసంలో ఈ రోజు బాగుంది, ఈ రోజు బాగుంది, తిదివార నక్షత్రాలు బాగుంది అంటారు. కానీ మాఘమాసంలో ప్రతిరోజు పవిత్రమైన రోజే. ఈ మాసం మొత్తము పవిత్ర మాసమే. అది శుభకార్యాలే కాదు, మన ఇళ్లలో జరిగే శుభకార్యాలే కాకుండా దేవతా అర్చనకు విశేషంగా కూడా చాలా ఫలితం ఉన్న ఈ యొక్క మాసం. ఎందుకంటే ఇక్కడ సరస్వతి అమ్మవారు, తర్వాత సూర్యనారాయణుడు, మనకి రథసప్తమి కూడా ఇదే మాసంలో వస్తుంది. సో కాబట్టి ఆ రథసప్తమి రోజు ఆ సూర్యనారాయణ మూర్తి కూడా, ఆయన కూడా జ్ఞానప్రదాతే. అలాగే మళ్ళీ మనకి మహాశివరాత్రి కూడా ఇదే మాసంలో వస్తుంది. కాబట్టి అటు సరస్వతి అమ్మవారు, ఇటు సూర్యనారాయణ మూర్తి, అటు ఆ శివయ్య, ఈ ముగ్గురికి విశేషమైన మాసము. కాబట్టి ఇలాంటి పవిత్రమైన మాసంలో, ఈ మాసంలో ప్రత్యేకంగా కూడా స్నానానికి ఎక్కువ మనకి అధికంగా కూడా ఈ మాసంలో స్నానానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంది. కాబట్టి పవిత్ర నదీ స్నానం చేస్తే చాలా మంచిది అంటారు. సో అలాంటి ఈ మాసంలో కూడా భక్తులందరూ కూడా పుణ్య నదీ స్నానాలు కూడా చేసి తరించాల్సిందిగా కూడా చెప్తూ, మరి అనేక అనేక కార్యక్రమాలు, అనేక అనేక ఇప్పుడు ఆడవాళ్ళు చేసుకునే నోములు ఉంటాయి చూసారా, మనం నోములు పట్టుకుంటాం. సంవత్సరం అంతా చేసే నోములు పట్టుకునేది రథసప్తమి రోజే పట్టుకుంటాం. అంటే ఎన్నో ఎన్నో నోములు ఉన్నాయి. మన కుటుంబం బాగుండాలి, సమాజం బాగుండాలి, మన ఇల్లు కుటుంబ వ్యవస్థ అంతా బాగుండాలని ఆ మాతృశక్తులు ఎంతోమంది మా ఆడవాళ్ళు ఈ రథసప్తమి రోజు చక్కగా స్వామివారికి పూజ అంతా అయిన తర్వాత మనం నోములు చేసుకుంటూ ఉంటాం. అలాంటి ఇది కూడా ఈ రథసప్తమి రోజే మనం పట్టుకుంటాం. కాబట్టి ఒకటి రెండు కాదు, విశేషమైన మాసం ఈ మాఘమాసంలో ప్రతిరోజు కూడా ఆ శ్రీమన్నారాయణుణ్ణి, అలాగే ఆ శివయ్యని, ఆ సూర్యనారాయణ మూర్తిని, సాక్షాత్తు ఆ సరస్వతీ దేవిని కూడా కొలిచి ప్రతి ఒక్కరూ తరిద్దాం.
తప్పకుండా అండి. అయితే మనకి సరస్వతి కటాక్షం అనే మాట ఎక్కువగా వింటాం కదండి. సరస్వతి కటాక్షం కలగడం అంటే ఏంటి? అది ఎలా కలుగుతుంది అసలు?
ఇందాక మీతో అన్నట్టుగా ఇప్పుడు చాలా వరకు కూడా కొంతమందికి కటాక్షం, అమ్మవారి యొక్క అనుగ్రహం, ఇందాకే అన్నాను, కొన్ని చెప్పాను. కటాక్షం అంటే మనకి సద్బుద్ధితో మనకిచ్చే, మనకి చెప్పే చదువు కానీ ఏది కూడా సార్థకత్వం రావాలని, కేవలం మార్కులు ర్యాంకులు కాదు, సమాజంలో ఉన్నతమైన స్థితిలో ఉన్నతమైన వ్యక్తిగా, సమాజ హితం కోసం పాటుపడే వ్యక్తిగా, అంటే ఎవరిని చూస్తే మనం చేతులెత్తి మొక్కాలనిపిస్తుందో అది కటాక్షం ఉంటేనే అవుతుంది. ర్యాంకులు మార్కులు అందరికీ వస్తాయి, కానీ సమాజంలో వారిని చూస్తే ఒక గౌరవం, వారిని చూస్తే ఒక మర్యాద, వారిని చూస్తే అబ్బా ఇలా ఉండాలి అనుకుంటాను చూసారా, అది ఎవరికి వస్తుంది అంటే సాక్షాత్తు అమ్మవారి కృపా కటాక్షాలు ఎవరి మీద అయితే ఉంటాయో అలాంటి వ్యక్తులే మనం తయారవుతారు. ఆది గురువులు శంకరాచార్యులు వారు, ఇందాక నేను మీతో చెప్పినట్టుగా ఎంతోమంది మహనీయులు, స్వామి వివేకానంద లాంటి వాళ్ళు, రామకృష్ణ పరమహంస లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరు, మనం అంతా వాళ్ళ పేర్లు వింటే కూడా ఈ రోజుకి కూడా ఎంతో ఉత్తేజంగా కూడా అబ్బా ఇలాంటి ఉన్నతమైన వ్యక్తులా వీళ్ళు అనుకుంటాం. ఆ ఉన్నతమైన వ్యక్తులుగా తయారవ్వాలి అంటే వాళ్ళ ఒక వ్యక్తిత్వ వికాసము, సమాజ హితం కోసం వాళ్ళు పాటుపడిన విధి విధానాలు, వాళ్ళు చదువుకున్న చదువు, ఇదంతా కూడా సమాజ హితం కోసం వాళ్ళు పాటుపడిన విధానం అంతా కూడా అది కటాక్షం ఉంటేనే జరుగుతుంది. ఎంతోమందికి ర్యాంకులు మార్కులు వస్తున్నాయిగా, అందరినీ మనం గొప్పవాళ్ళగా చెప్పుకోవట్లేదు. ఆ గొప్పవాళ్ళుగా ఎంతోమందికి స్ఫూర్తినిచ్చే స్ఫూర్తి ప్రదాతలుగా వాళ్ళు తయారవుతున్నారంటే ఆ వాగ్దేవి కటాక్షం ఉంటేనే వాళ్ళకి జరుగుతుందని. అలాంటి ఆ స్టేజ్కి తీసుకెళ్ళేది అమ్మవారు మాత్రమే. అప్పుడే మనకు అర్థమవుతుంది అది కటాక్షం ఉంటేనే జరుగుతుందని. అలాంటి కటాక్షం అందరి మీద కూడా అమ్మ ఇవ్వాలనేదే మనం కోరుకుంటున్నాం.
తప్పకుండా. చాలా చాలా ధన్యవాదాలండి యమునా పాఠక్ గారు. మంచి విశేషాలు అందించారు మా ప్రేక్షకులకు వసంత పంచమి సందర్భంగా. చాలా ధన్యవాదాలు. ఇది ఇవాల్టి దేవుడే దిగివస్తే కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.